విశాఖపట్నం ఎంవీపీ పోలీస్ స్టేషన్ పరిధిలో హెచ్బి కాలనీ భానునగర్ వీధిలో ఒక ఇంట్లో భారీ చోరీ చోటు చేసుకుంది. ఈ కిషోర్ అనే వ్యక్తి ఇంట్లో రాత్రి ఒకటి నుండి మూడు గంటల్లోపు ఎవరూ లేని సమయంలో ఒక ఇనుప రాడ్ తో ఇంటి తాళం పగలకొట్టి దుండగులు ఇంట్లోకి ప్రవేశించి దొంగతనం చేశారు. ఏడు తులాల బంగారం, పదివేల రూపాయల నగదు అపహారానికి గురైనట్టు బాధితుడు కిషోర్ తెలిపారు. కిషోర్ తన భార్య కలిసి నిన్న రాత్రి మధురవాడలో ఉంటున్న తన చెల్లి ఇంటికి వెళ్ళగా దుండగులు ఇనుప రాడ్డుతో తాళం పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి దొంగతనం చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. బాధితుడు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. క్లూస్ టీమ్, సీసీ కెమెరాల ఆధారంగా పోలీసులు దర్యాప్తు కొనసాగుతుంది.
బయట బహిరంగంగా తలుపులు వదిలేసి వెళ్ళిపోయినా చెంబు పోవడం తెలీదు.
మరి ఇంక మన మన దరిద్రం అనుకోవాలా, తెలియదు మన దరిద్రం అనుకోవాలి.
మరి చెంబు పోవడం తెలీదు, ఇలా జరిగిందంటే మరి చూ
ఇంట్లోదంటే చూడు మరి ఎంత బయట ఏదో కొట్టాము ఏ తాళం తాళం డ్రెస్సింగ్ టేబుల్ పెట్టింది
తాళం తాళం దేనికి ఇచ్చారు? తాళం
అలా బీరువా నొక్కేశారమ్మా వాళ్ళు.
ఆ తాళం ఎతికి తీసి తీసారా?
తీసి అన్నీ పరుపు కూడా ఎత్తించాడు చూసావా?
అమ్మా కాదు, వస్తువులన్నీ తీసి తాళాలు బీరువా నొక్కేశారా?
తాళం వదిలేసాడు. వదిలేసి అది తెచ్చిన
ఓ నామగిత్తుడు.
అంటే తాళం ఆ సిలో గేట్ అంటే తలుపు కొట్టి అది కూడా నీట్గా నీట్గా వచ్చి అన్నీ నీట్గా ఉన్నాయి.
ఎరగొట్టిన తాళం అంతే.
మళ్ళీ ట్రాఫిక్ అయిపోద్ది ఏమో.
ఏంటంటే ఏం చేసేస్తాడు ఈ లాక్ బ్రేక్ చేస్తే.
అంటే మ్యాక్సిమం ప్రాపర్టీ ఇంట్లో ఉన్నా లేకపోయినా కూడా ఎప్పుడు గోల్డ్ ఇంట్లో బీరువాలో పెట్టకూడదు. ఆడు ఫస్ట్ ఏం ఏంటి దొంగోడు ఫస్ట్ బీరువా దగ్గరికే వెళ్తాడు, తర్వాతే మిగిలినవి ఏమైనా.
గోకుని తొందరలో వెళ్ళిపోయాడు. అది ఉందనే జ్ఞాపకం లేదు, లేదా అది పట్టుకెళ్ళిపోతాడు యాక్చువల్గా.
అయ్యి మరి చేతులు
కంగారు పడిపోయాడు
పట్టుకెళ్ళిపోతాడు.
పట్టుకెళ్ళిపోతాడు. ఇప్పుడు అమ్మ అంతే తెలియకూడదు.
అందుకే తెప్పించి
ఇప్పుడు అయ్యి వాళ్ళు చేతులు అయ్యి వేసారు కదా, చేసి ఎరగొట్టారు కదా, వీటి వల్ల ఏమైనా మనకి ఏమో నాయన భగవంతుడు వాళ్ళందరూ ఉండి పాపం
అంటే అవకాశం ఉంది.
వాళ్ళమ్మ మొన్న నెక్లెస్ కూడా ఇచ్చింది.
ఎన్నాళ్ళని ఏటి చేయి.